అందరికీ నమస్కారం. పసిడి పలుకుకి స్వాగతం. మా స్నేహితుడు ఒకతను ఆంధ్రప్రదేశ్లో టీడీపీతో పొత్తు పెట్టుకోగా లేంది తమిళనాడులో aidmkతో భారతీయ జనతా పార్టీ పొత్తు పెట్టుకుని ఉండొచ్చు కదా, దానివల్ల భారతీయ జనతా పార్టీకి ఒక 4-5 సీట్లు సొంతంగా దక్కి ఉండేవి, ఎన్డీఏకి కూడా బలం పెరిగి ఉండేది, తద్వారా ఎన్డీఏకి ఇంకా ఎక్కువ స్థానాలు వచ్చి సుస్థిరమైనటువంటి ప్రభుత్వం ఏర్పాటు అయ్యి ఉండేది కదా, ఇది ఎందుకు చేయలేదు అనేది ప్రశ్న. నిజమే, భారతీయ జనతా పార్టీకి ఆంధ్రప్రదేశ్లోనూ సరిగ్గా బలం లేదు, తమిళనాడులోనూ సరిగ్గా బలం లేదు. కానీ ఆంధ్రప్రదేశ్లో పొత్తు పెట్టుకున్నారు, తమిళనాడులో ఏ రకమైనటువంటి పొత్తు పెట్టుకోలేదు. దీనికి ప్రధాన కారణం ఏంటి? దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, తమిళనాడులో భారతీయ జనతా పార్టీ తన సొంతంగా పెరిగేటువంటి అవకాశం ఎక్కువగా కనపడుతూ ఉంది కాబట్టి ఎవ్వరితోనూ పొత్తు వద్దనుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ సొంతంగా పెరిగేటువంటి అవకాశాలు చాలా చాలా తక్కువగా కనపడుతున్నాయి. అందుకని తెలుగుదేశంతో, పవన్ కళ్యాణ్ యొక్క జనసేనతో పొత్తు పెట్టుకోవడం జరిగింది. తమిళనాడు సంగతి ఆలోచిద్దాం. తమిళనాడులో కాంగ్రెస్ ఏదైతే ఉందో అది డిఎంకే వెనకాలే ఒక చిన్న పార్ట్నర్గా ఉంటూ వస్తుంది. తమిళనాడు రాజకీయాలు రెండు ద్రవిడ పార్టీల మధ్యలోనే తిరుగుతూ ఉన్నాయి. ఇటువంటి సమయంలో భారతీయ జనతా పార్టీకి annamalai లాంటి ఒక యువ నాయకుడు, ప్రజాకర్షణ కలిగినటువంటి నాయకుడు దొరికాడు. annamalai కోయంబత్తూరులో లోక్సభకి పోటీ చేసి ఓడిపోయి ఉండవచ్చు కాక, కానీ 2024లో ఈ ఎన్నికలకి ముందు annamalaiకి తమిళనాడు ప్రజలు చూపించినటువంటి ఆదరణ, గౌరవం, అతను పనిచేసిన తీరు నిజంగానే పరిశీలకుల్ని అబ్బురపరిచాయి. అంతేకాకుండా నిజంగానే భారతీయ జనతా పార్టీకి తమిళనాడులో పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి అని 2024 ఫలితాలు చెబుతూ ఉన్నాయి. 2019లో 3.5% ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ యొక్క ఓట్ల శాతం 2024కి 10.42కి పెరిగింది. DMK తర్వాత, aidmk తర్వాత ఎక్కువ ఓట్లను ఆకర్షించగలిగినటువంటి, పొందగలిగినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈసారి గనక పొత్తు పెట్టుకుని ఉండి ఉంటే aidmk పొత్తుకి సారథ్యం వహిస్తామంటారు. ఉన్న 39 సీట్లలో అత్యధిక భాగం వాళ్ళ దగ్గర పెట్టుకుని ఏదో 9 10 12 భారతీయ జనతా పార్టీకి ఇస్తారు. తద్వారా AIADMKకి భారతీయ జనతా పార్టీ యొక్క ఓట్లు బదలాయించడం మూలంగా వారికి ఎక్కువ పార్లమెంటు స్థానాలు వస్తాయి. ఒక్కసారి పొత్తులోకి వెళ్ళిన తర్వాత రేపు వచ్చే అసెంబ్లీ ఎన్నికలలో 2026 ఫార్ములా మార్చడానికి కుదరదు. అక్కడ కూడా అత్యధిక అసెంబ్లీ స్థానాలలో మేమే పోటీ చేస్తామని aidmk వారు అంటారు. భారతీయ జనతా పార్టీ ఇష్టం లేకపోయినా కూడా తక్కువ స్థానాలలో తమిళనాడులో అసెంబ్లీకి పోటీ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ జరగకుండా ఉండాలి అని అంటే ఒక లిట్మస్ టెస్ట్ పెడదామని అనుకుని ఈ రోజున భారతీయ జనతా పార్టీ ఎవరితోనూ పొత్తు పెట్టుకోకుండా తమిళనాడులో ఎన్నికలకు వెళ్ళింది. ఇప్పుడు జరిగినటువంటి పరిస్థితుల మూలంగా 2026 అసెంబ్లీ ఎన్నికలలో aidmk తప్పకుండా భారతీయ జనతా పార్టీతో పొత్తు కోసం ఉవ్విళ్ళూరుతుంది. AIADMKకి ఈ రోజున ఇంతకు ముందు ఉన్నట్టుగా ఒక ఎంజీఆర్ కానీ ఒక జయలలిత కానీ నాయకులుగా లేరు. పదవిలో కూడా aidmk చాలా ఏళ్ల నుంచి దూరంగా ఉంది. అంతేకాకుండా లోక్సభ ఎన్నికల్లో కూడా aidmk Jayalalithaa కనుమరుగైన తర్వాత, పరమపదించిన తర్వాత పెద్దగా ప్రభావం చూపించటం లేదు. ఏ రాజకీయ పార్టీకైనా కూడా ఎక్కువ కాలం పదవిలో లేకపోతే తన శక్తి సన్నగిల్లుతుంది. అదే పరిస్థితి ఈ రోజున ఏఐడిఎంకేకి తమిళనాడులో ఉంది. ఈ 5 ఏళ్లు కూడా 2026లో కూడా aidmk గనక తమిళనాడులో అసెంబ్లీలో పోటీ చేసి కనీసం పరిపాలనలో భాగస్వామ్యమైనటువంటి పక్షంగా ఉండకపోతే aidmk అతి త్వరలో కనుమరుగవుతుంది. ఎందుకు అంటే ఒక పార్టీని నడపాలి అంటే కార్యకర్తలతో పాటు డబ్బులు కూడా ఉండాలి. అధికారంలో లేకుండా డబ్బులు వచ్చేటువంటి అవకాశం తక్కువ. ఎంత అభిమానించినా కూడా పదవిలో లేనటువంటి పార్టీలకి ఎవరు కూడా ఎక్కువగా డబ్బులు ముట్ట చెప్పరు. కాబట్టి తమిళనాడులో aidmk బతికి బట్ట కట్టాలి అని అంటే 2026 ఎన్నికలలో అధికారంలోకి రావాలి. సొంతంగా అధికారంలోకి వచ్చేటువంటి అవకాశం ఉందా లేదు అన్న విషయం ఇప్పటికే వారికి తేటతెల్లమైంది. డిఎంకేని ఎదుర్కోవాలి అని అంటే సొంత బలం లేనప్పుడు భారతీయ జనతా పార్టీ యొక్క మద్దతు తీసుకోవాలి. అయితే భారతీయ జనతా పార్టీ ఈ ఎన్నికలలో ఒంటరిగా పోటీ చేయడం మూలంగా ఏఐడిఎంకేకి తెలియజెప్పినదేమంటే, నేను పెద్దన్న పాత్ర పోషిస్తాను, నీకు ఇష్టమైతే నాతో కలిసి చిన్నన్న పాత్రలో ఉండు, అంతేగాని మీరు నిర్ణయిస్తే మేము స్థానాలు తీసుకోవడం కాదు అని చెప్పకనే చెప్పినట్టుగా అయ్యింది. aidmk గనక ఈ రకమైనటువంటి భారతీయ జనతా పార్టీ యొక్క పెద్దన్న పాత్రని ఒప్పుకోకపోతే ఇంకొక 5 ఏళ్లు అధికారంలో లేకుండా aidmk మనగలుగుతుందా? ఖచ్చితంగా మనగలగలేదు. భారతీయ జనతా పార్టీకి ఆ రకమైనటువంటి ఇబ్బంది ఉండదు. తమిళనాడులో భారతీయ జనతా పార్టీకి కావాల్సినటువంటి వనరులని వేరే రాష్ట్రాలలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ సమకూరుస్తుంది. కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ సమకూరుస్తుంది. ప్రాంతీయ పార్టీలకి వారు ఉన్నటువంటి రాష్ట్రంలో వారు ఎక్కువ కాలం పదవిలో లేకపోతే అది వారికి జీవన్మరణ సమస్య. కాబట్టి ఈసారి అసెంబ్లీ ఎన్నికలలో తప్పకుండా aidmk Bharatiya Janata పార్టీతో కలవడానికి, కలిసి డిఎంకేతో పోరాటం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. అక్కడ భారతీయ జనతా పార్టీ మాటని వినడానికి కూడా ఒప్పుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అందుకనే ఈసారి తమిళనాడులో భారతీయ జనతా పార్టీ aidmkతో పొత్తు పెట్టుకోలేదు. పొత్తు పెట్టుకునే సమయానికి ముందు భారతీయ జనతా పార్టీకి ఉన్న అంచనా ప్రకారం ఉత్తరప్రదేశ్లో బాగా చేయాలి, వెస్ట్ బెంగాల్లో బాగా చేయాలి. ఆ రెండు రాష్ట్రాలలో తక్కువ స్థానాలు రావడం మూలంగా ఈ రోజున ఈ ప్రశ్న తలెత్తుతోంది. కానీ లేదు అనంటే భారతీయ జనతా పార్టీ తమిళనాడు వరకు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఏ విశ్లేషకులైనా కూడా అభినందించాల్సిందే. ఎందుకు అనంటే ఏ పార్టీ అయినా కూడా ఎదగాలి అని అనుకుంటే సొంతంగా ఎదగలుగుతుంది. కానీ ఒక పెద్దన్న ఛత్రఛాయలో గనక పనిచేయడం మొదలెడితే, ఒక మర్రి చెట్టు లాంటి ఒక పెద్ద పార్టీ కింద చిన్న మొక్కలాగా బతుకుదాము అని అనుకుంటే బతకగలిగితే ఆ చిన్న మొక్కలాగా బతుకుతారు. లేదు అని అంటే కాలక్రమేణా కాలగర్భంలో కలిసిపోతారు. ఎందుకనంటే పొత్తులలో ఉండేటువంటి ఇబ్బందులు అలాంటివి. అందుకనే తమిళనాడులో ఈసారి భారతీయ జనతా పార్టీ ఒంటరిగా పోటీ చేసింది అని నా అభిప్రాయం. ఒంటరిగా పోటీ చేసి annamalai సొంతంగా గెలవలేకపోయినప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీకి తమిళనాడులో భవిష్యత్తులో బ్రహ్మాండమైనటువంటి అవకాశాలు లభించేటువంటి అవకాశం ఉంది అన్నదాన్ని నిరూపించడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ అభిప్రాయాల్ని కామెంట్ల రూపంలో మాకు తెలియచేయండి. ఇప్పటి వరకు మీరు గనక PASIDI PALUKU ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే దయచేసి సభ్యత్వం తీసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని నొక్కండి. తద్వారా మీకు నోటిఫికేషన్స్ వెంటనే వస్తాయి.